వాళ్ళు వేసినటువంటి నింద ఏంటండి? ఆయన తప్పేంటి? దేవుడు దేవుడు అని చెప్పుకోవడం ఆయన యొక్క తప్పు. అది వాళ్ళు గుర్తించలేనటువంటి పరిస్థితి. వాళ్ళు తెలియకుండానే సత్యం చెప్పారు. అది తెలుసుకోవాలి మనం. ఆయన దేవుడు, ఆయన ఏ పాపం కూడా చేయలేనటువంటి వ్యక్తి. ఇన్ఫాక్ట్ ఆయననే అక్కడున్నటువంటి జన సమూహాన్ని ఒక సవాల్ విసిరాడు. ప్రపంచ చరిత్రలో ఏ వ్యక్తి కూడా ఆ విధంగా మాట్లాడలేడు. ఏంటా సవాలు? నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? Can you prove me guilty of sin? Open challenge. మనం వేయగలమా? We cannot. ఆయన వేసాడు. పాపరహితుడు, మానవాతీతుడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మానవాతీతుడు, మానవునిగా మన కోసం పుట్టాడు. కానీ ఆయన ఎప్పటి నుంచో పుట్టాడు, కన్యకు పుట్టాడు అనేటటువంటిది మనం జనరల్ గా మాట్లాడుకుంటాం. ఎందుకు కన్యకు పుట్టాడో తెలుసా అండి? అర్థం ఏంటో తెలుసా? ఆయనకి ఆరంభం లేదు అనేటటువంటి సత్యాన్ని చెప్పడానికి పుట్టాడు. ఆయన ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఆయన నిత్యుడు, యుగములకు పూర్వమే ఉన్నాడు ఆయన. సృష్టి సృష్టింపబడక మునిపే ఉన్నాడు ఆయన. ఈ యొక్క నిత్యత్వానికి అవతల వైపు నుంచి ఉన్నాడు. సమయం, కాలం అనేటటువంటిది ఉనికిలోకి రాకముందు నుంచి ఉన్నాడు ఆయన. ఆయన ఒక పర్టికులర్ టైంలో మానవుడిగా రావాలి కాబట్టి ఈ యొక్క ప్రతి మానవుడు కూడా ఉనికి గర్భంలోనే ప్రారంభం అవుతుంది కాబట్టి ఆయన ప్రత్యేకమైనటువంటి విధానంలో పుట్టవలసి వచ్చింది. That is the explanation of virgin birth. దయచేసి అర్థం చేసుకోండి. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు మనుషులు పాపం చేసి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనిషి పాపాన్ని క్షమించగలిగాడు. అందుకే అక్కడ ఉన్నటువంటి పండితులు ఏమన్నా తెలుసా? దేవుడే కదా పాపాలు క్షమించేది అని వాళ్ళు చాలా సత్యం మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినటువంటి వ్యక్తులు చదువు రానటువంటి వాళ్ళు కాదు, పామర్లు కాదు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కాదు. They are scholars, they are the teachers of the law, they are the experts of the law. వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు తెలుసా అండి? దేవదూషణ చేస్తున్నాడు, మానవుడు ఎట్లా క్షమించగలడు, దేవుడే కదా క్షమించేది అని వాళ్ళు సత్యం మాట్లాడారు. అందుకే అంటాడు యేసయ్య, మనుష్య కుమారునికి పాపాలు క్షమించడానికి అధికారం ఉంది. అంటే అర్థం ఏంటండి? దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు గుర్తించబడకుండా, దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్, నీ కోసం నా కోసం ఆయన తన యొక్క మహిమను వదిలిపెట్టాడు, రిక్తునిగా ఆయన చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన భయంకరమైనటువంటి శిక్ష అనుభవించాడు. ఈ ప్రపంచంలో, ప్రపంచ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువారు పొందినటువంటి శిక్ష కంటే, ఆ నరక యాతన కంటే మించినటువంటిది ఏ వ్యక్తి కూడా పొందలేదు, పొందలేడు.
It is not only physical, but it is also emotional. ప్రపంచ మానవాళి పాప భారమంతా కూడా ఆయన పైన మోపబడింది. అందుకే ఏమంటున్నారు తెలుసా అండి, ఆ సిలువలో ఏలీ ఏలీ లామా సబక్తాని, తండ్రి తండ్రి నీవేళ నన్ను చేయి అంటే పాపం నీ శిక్ష ఎంత స్థాయిలో ఉందంటే త్రిత్వంలో విడదీయబడలేనటువంటి ఒక బంధం కొంత సమయం అది విడిపోయింది, రప్చరైపోయిందండి. పాపం పరిష్కరించడానికి దేవుడు ఎంత గొప్ప త్యాగం చేశాడో మనం ఆలోచన చేయాలి. మామూలు కాదు. చిన్నప్పటి నుంచి నువ్వు వింటూ ఉండొచ్చేమో, చిన్నప్పటి నుంచి సత్యాలు నువ్వు పదే పదే వినొచ్చేమో, కానీ ఒక విషయం తెలుసుకోవాలి, దేవుడు నీ పట్ల చూపించినటువంటి ప్రేమ వర్ణనాతీతం, మాటలకు అందంది, ఇండిస్క్రైబబుల్. అర్థమవుతుందా అండి? మామూలు కాదు. అందుకే పౌలు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ బిడ్డలు, ఈ ఎఫెసీ సంఘం నీ ప్రేమ యొక్క పొడవుని, లోతుని, ఎత్తుని, ఆ యొక్క దాన్ని గ్రహించేటటువంటి ఆ యొక్క ఆ యొక్క విషయాన్ని వాళ్ళకి దయచేయమని పౌలు ప్రార్థన చేస్తున్నాడు. మామూలు కాదండి ప్రేమ, జ్ఞానానికి మించినటువంటి ప్రేమ. ఎందుకు ఇంతగా మానవాళిని ప్రేమిస్తున్నాడు ఎవరికి అర్థం కాదు. మన అవసరం లేదు, మనం ఏమి అతనికి చేసేటటువంటిది ఏమి లేదు. కానీ దేవుడు మనిషి పట్ల ఎంత గొప్ప ప్రేమని కలుగున్నాడు. నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా అండి, ఏ కారణం లేకుండా. He loves you so dearly. Are you understanding this? దయచేసి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడు యవనస్తులు దయచేసి తెలుసుకోండి, He loves you so dearly. He doesn't need you, but he loves you.